ఉంటూ సేవ భావన కూడా చాలా పరిపూర్ణంగా విశ్వాసంతో సేవ చేసిన యొక్క గోవిందరెడ్డి దంపతులకు చాలా చాలా ధన్యవాదాలు మన ఆశ్రమం తరపు నుంచి తెలియపరుస్తున్నాను. అదేవిధంగా నూతలి బంగారు సాయి కన్నా వాస్తవంగా ఏదైనా తన్మన్గా నిలబడి మనది అంటే మన ఆశ్రమ కార్యక్రమే కాదు, మరి ఏదైనా ఎక్కడైనా కష్ట సుఖాలలో వారికి అదొక అమూల్యమైన భగవంతుడు ఇచ్చిన వరం. మనకు ప్రతి సమయంలో సామాన్య కానీ, గుమ్మసాయం కానీ, ఇంకా వ్యవసాయానికి సంబంధించిన రమారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా దగ్గరుండి చేపించి తరించి ఈ కార్యక్రమంలో చాలా పాల్గొన్న వారికి వారు వారి కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఆ ప్రశాంతమైన జీవితం గడపాలని మన ఆశ్రమం తరపు నుంచి చాలా చాలా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా మన సుధామ సార్ తక్కువ పరిచయమైన భగవంతులో లీనమైపోయి అపూర్ణమైన సేవ భావన చేస్తూ మనకు గోశాల వచ్చిందంటే తనతోనే మనకు అమృతమైన పాలు ఈ రోజు తాగుతున్నామంటే వారికి వారి కుటుంబానికి చాలా చాలా ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈ ముగ్గురు దంపతులు చేస్తే కాలేదు కాబట్టి మనము మీరు ముందున్న వాళ్ళు కూడా ఎవరు తోచింది వారు, ఎవరి యొక్క జ్ఞానం వారు ఇస్తేనే ఇంత మంచి ఆశ్రమం సస్యశ్యామలంగా తయారైందని మరి ఆశ్రమ ఏదో గుట్టలను చెట్లను ఉంటూ ఈ అమూల్యమైన యొక్క దివ్యమైన యొక్క దృష్టి, దివ్యమైన యొక్క దృశ్యం ఇక్కడ తయారు చేసిన మరి భక్తాదులందరికీ మన అమూల్యమైన పరమ పరిపూర్ణ బాలుకు నారాయణ విఠల్ సేటు వారికి వారి కుటుంబానికి ఇక్కడ ఉన్న యొక్క మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు నేను నా మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నా వాస్తవంగా. కాబట్టి భగవంతుడు ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికి తెలియదు. చిన్న కథ రూపంలో మీ అందరికి తెలియపరుద్దాం వాస్తవంగా. అన్ని కొంచెం ఫ్యాన్ వేసినా కొంచెం వేడి రైట్. అంటే ఓపిక ఉన్నారా మరి? అంటే చూడండి, భగవంతుడు ఎప్పుడు ఎక్కడ ఎవరు తీసుకుపోతాడో, ఎప్పుడు ఏం చేపిస్తాడో ఎవరికి తెలియదు. తన దృష్టి తన కార్యక్రమం తను చేస్తాడు.
ఎట్లా చేసిండు, ఏం గడ్డకి ఎక్కిండు మన అందరికీ తెలిసిన విషయం, మన ఆశ్రమం విషయం. వాస్తవంగా మన ఆశ్రమం విషయమే నేను చెప్తున్నా నేను. మరి మీ అందరి ముందట ఎక్కడి నుంచో వచ్చిన మా తల్లిదండ్రులు తీసుకొచ్చారు. ఎప్పుడు చెప్తున్నా, చదువు లేదు, శాస్త్రం లేదు, వేదం లేదు, ఏం లేదు. ఏం పట్టుకున్నాం? భగవంతుడు ఒక సత్పురుషుడి దర్శన భాగ్యం కలిగి ఈ యొక్క ఆనందంలో మనం ప్రయాణం చేస్తున్నాం. ఈ ఆనందంలో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి భవిష్యత్ కాలంలో ఎవరికి ఎప్పుడు ఏదంటుందో తెలియదు. అదేవిధంగా ఒక సామాన్యమైన కుటుంబీకులు తిందామంటే తిండి లేదు, ఆమె రోజు కష్టం చేయాలా, ఒక్క కొడుకు, భర్త చనిపోయింది పాపం. ఆయనను మంచిగా చదివిద్దామంటే చదువుకోలే, ఆ కాలంలో చదువు లేవు, చదువుకున్నామన్నా చదువు లేదు. ఆ పిల్లగాని ఎక్కువ తెలియదు, ఎక్కువ తెలియదు, తక్కువ పడడు. చూడండి, ఎక్కువ తెలియదు కానీ తక్కువ పడడు. దేంట్లో తక్కువ పడడు? ఎవరేం చెప్పినా విశ్వాసంగా చేస్తాడు. అరే ఇంకా పేడ తీసి అటు పడేరా, చేస్తాడు. అరే ఈ గంప కొండలు అడబెట్టరా, చేస్తాడు. అంటే మనసు పూర్తిగా ఆ పనులు చేస్తూ ఉన్నాడు ఆ పిల్లవాడు. అందరి పిల్లలు, అందరు వాళ్ళ తోటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏమంటారంటే, తల్లి ఏమంటున్నారే, నీ తోటి వాళ్ళందరూ చదువుకున్నారు, మంచిగా అవుతున్నారు, నీకు ఇంత బుద్ధి లేదు, జ్ఞానం లేదు, ఎట్లా ముందట పడతావో ఏమో అని తల్లి ఆవేదన ఉంటుందా లేదా? తల్లి దగ్గర ఆవేదన ఉన్నది వాస్తవం. ఎట్లా ముందర పడతావో ఏమో అని బాధపడతారు. అని ఒక భిక్షకైనా భిక్షాటనకు వచ్చింది. పగలు 12 గంటల ప్రాంతంలో భిక్షకి వచ్చింది. భిక్షకి వస్తే అమ్మ ఆమె నీళ్ళు తీసుకురాని పోయింది. తీసుకురాని అరే కొన్ని బియ్యం పెట్టి పంపేరా నాన్న ఈ భిక్షకాడికి అని చెప్పింది. ఎవరు చెప్పిండ్రు? తల్లి చెప్పింది. ఆమె కుండ తీసుకొని బయట పోయింది. అయితే ఇతను ఏం చేసిండు, లోపల మనం ఏం చేస్తాం, మన పద్ధతిలో ఏం చేస్తాం, ఓ 2 రూపాయలు పిడికెడు బియ్యం వేసేస్తాం మన పద్ధతిలో. అది ఎవరికైనా ఎప్పుడు వేస్తున్నాం అప్పుడు వేస్తున్నాం. ఆ పిల్లవాడు అట్లా వేయాలి. ఏం చేసిండు, లోపల దొరకొచ్చిండు. లోపల దొరకొచ్చి మంచి పీట వేసిండు, మంచిగా ఉడుకుడు అన్నం అంతా వడ్డం చేసిండు, నీళ్లు పెట్టిండు. ఈయన భోజనం చేయండి. ఈయన పరేషాన్ అయిపోయింది బిచ్చగాడు. ఇదేంద్రా నేను పిడికెడు బియ్యం కనుక మరి ఇలా అమ్మ వచ్చినాక నన్ను దోముతున్నా కొడుకు దోముతావు తెలియదు. మరి ఏమో లోపల దొరికొచ్చి ఉడుకుడుకు అన్నం పెట్టిండు, గ్లాసు నీళ్ళు ఇచ్చిండు. నాకైతే ఆకలి అవుతున్నది, కానీ చల్లగా బతుకుల నాయన మంచిగా తింటున్నాడు. ఇంకో ఊరుకున్నాడు ఊరుకున్నాడు, ఇసురుతున్నాడు. ఏం చేస్తున్నాడు? ఇసురుతున్నాడు. ఇక కడుపు నిండా తిన్నాడు. ఆ మంచిది కుండ ఎత్తుకొని, అరే ఇక సాధువు తోలుకొచ్చి ఇంట్లో తోలుకొచ్చి బియ్యం పెడుతున్నావు కూడా, వాడు బిచ్చగాని తోలుకొచ్చి బియ్యం పెడుతున్నావు, అన్నం పెడుతున్నావు, మనకేం కావాలా అని అంటే, అమ్మ నాకు ఇవాళ లేకున్నా పర్వాలేదు కానీ ఆయన పెట్టిండే, నువ్వు పెట్టమన్నావు కదా నేను పెట్టినాను, ఇంకా ఏం ఆలోచించారే, నేను అన్నం పెట్టమనలేదు నాయన, పిడికెడు బియ్యం వేయమన్నా కానీ అన్నం పెట్టమనలేదు అని. ఆయన తృప్తిగా తిన్న తర్వాత, అమ్మా నీ కొడుకు కుబేరుడు అవుతాడని చెప్పింది. నీ కొడుకు కుబేరు, నీకు బిచ్చగాడు, నీకు తెలివిలే, మన నా కొడుకు బిచ్చగాడే కుబేరుడు అవుతాడు. నాకు అక్షరం గీత రాదు, మనం రాదు, అక్షరం రాదు, బుద్ధి తత్వంలో నేను బాధపడుతున్నా సార్, నాకు తిన్నవా తింటే చేతులు పో. మన అమ్మలందరి యొక్క అంటే ఇంటికి వచ్చినప్పుడు గౌరవించేది ఒకరు పెట్టమని ఒకరు పెట్టినప్పుడు ప్రేమతో పెట్టాలని ధర్మం చెప్తున్నది, ధర్మం చెప్తున్నది. సమయానుకూలంగా మన ఇంటికి వచ్చినప్పుడు పిడికెడు ఆకలైన టైం కాబట్టి అమ్మ తింటారా అని ప్రేమతో మాట్లాడించి పెట్టాలన్నట. ఒకరు విసుకోవద్దు, ఒకరు చెయ్యద్దు, అది ధర్మం చెప్తుంది. కాబట్టి ఆ పిల్లవాడికి నువ్వు చల్లగా బతుకురా బాబని ఆశీర్వాదం చేసిపోయాడు. ఏం చెప్పిండు? చల్లగా బతుకు, కుబేరుడు కావాలని అయిపోయింది, ఏం చెప్పాలి, వెళ్ళిపోయింది. ఏమున్న కాడికి కుండలు ఉన్న కాడికి మిగిలిందని చేసింది. చేసిన తర్వాత అరే ఎట్లా పోయి కట్టెలు కొట్టుకరా, ఒక నాలుగు మోపులు కొట్టుకొస్తే అమ్ముకుంటే 4 రూపాయలు వస్తాయి, ఇంత పెద్దగా అయిపోయినా నీకేం చెప్పాలని ఆయన కట్టెలు కొట్టుకరా అని పంపించిండు. ఇక ఇతను ఏం చేసిండు, ఒక కట్టెలు కొట్టడానికి గొడ్డలు అవసరం, ఆ గొడ్డలు తీసుకున్నాడు. పెద్ద అడవిలోకి పోయిండు. పెద్ద అడవిలోకి పోయిండు, రెండు మూడు మండలన్నీ వడగొట్టిండు, కొమ్మలన్నీ వడగొట్టిండు. కొడితే మనకు ఒక ఐదారుగురు సాధువులు రాత్రి ప్రయాణం చేసి చేసి పండుకున్నారు పాపం. అలా ఎండ వచ్చింది కూడా జ్ఞాపకం లేదు, శరీరం మర్చిపోయింది. ఇతను ఎండ కొడుతున్నదని మరి రెండు చెట్ల మండలు చేసుకుంటా ఒకటికి ఒకటి ఆనిచ్చిండు వాళ్ళ మీద. ఏం ఎండ కొట్టద్దన్న ఒక ఉద్దేశంతో రెండు రెమ్మలు తెచ్చి ఆనిచ్చేసిండు. మెల్లగా ఇంకా ఎండ కొట్టకుండా ఇంకా మంచి నిద్ర కూడా పట్టింది. వీళ్ళు ఒక్కరు తెలియదు కానీ లేవరు మనం ఖాళీ ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ మీద కొమ్మలు కనబడుతున్నాయి అని వీళ్ళు ముగ్గురు నలుగురు చూసే వరకల్లా మీద కొమ్మలు పెట్టున్నాయి. అరే ఇది ఓడి పెట్టిండు ఏం కదా నచ్చే అందుకెళ్ళి బయటకు వచ్చి చూసేసరికి ఆ పిల్ల కట్టెలు కొడుతున్నాడు. అరే బాబు ఇట్లా అని పిలిచిండు. స్వామి ఈ కొమ్మలు నువ్వే పెట్టినావు, మేమే పెట్టినావు, ఎందుకోసం పెట్టినావు? ఏం లేదు స్వామి, మీకు ఎండ కొడుతుంది, మీ నిద్రకు భంగం అవుతుందని నేను పెట్టినా. చూడండి, అంటే ఎవరిని చిన్న అంచనా చెయ్యరాదని శాస్త్రం చెప్తున్నారు. ఎవరిని చిన్న అంచనా చెయ్యరాదట.
అతనికి తెలియదని కూడా ఎప్పుడు అనుకోవద్దట. ఎప్పుడో ఒక క్షణమైనా పనిచేస్తుందట. ఆయన బుర్ర ఎప్పుడో ఒక క్షణం పనిచేస్తుందట అని అంటే అప్పుడు ముగ్గురు సాధువు నాలుగు సాధులు ఏమన్నారబ్బా, ఎంత బుద్ధి రా నీకు, మంచి బుద్ధి ఇచ్చిండు భగవంతుడు, నీకేం వరం కావాలో కోరుకోవాలన్నాడు. ఏం వరం కావాలో కోరుకోవాలంటే ఆయనకి ఏం వరం విషయం తెలియదు, పైసల గురించి తెలియదు, ఏం తెలియదు, నాకేం తెలియదు, నాకేం అద్దు, మా అమ్మ కట్టెలు కొట్టుకురమ్మనే కొట్టుకొని పోతుంది అంతే, నాకు మాత్రం కట్టెల మోపు ఎత్తుండు అని ఇక మంచిగా దృఢమున్న పిల్లగాడు ఒక్కలు ఎత్తుకునే కట్టెలు ఆ ముగ్గురు నలుగురు మోసే కట్టెలు తోక మోపు కడతారు. మీ అందరికీ తెలుసు, తోక మోపు కడితే నిలబడి దీనికి ఒరిగించి తల నుంచి తీసుకుంటాడు వాస్తవంగా. అయితే అంత పెద్ద మోపు కట్టిండు, మరి ఈ మోపు నాకు నెత్తి మీద ఎత్తితే మంచిగా ఉంటుంది అంటే మహాత్ముల యొక్క విశ్వాసం, మహాత్ముల యొక్క కోరిక ఎలా ఉన్నదంటే చూడండి. ఏం వరం కావాలంటే ఆయన ఏమన్నాడు, ఏం చెప్పాలి, ఏమైనా చెప్పిండా? ఏం చెప్పాలి. అరే ఇంత పెద్ద కట్టెల మోపు నువ్వు ఎట్లా మోస్తావు, నువ్వు కట్టెల మోపు మీద కూకోరా అన్నాడంట. అరే నేను కూకుంటే కట్టెల మోపు కూడా మోయాలా, ఇతనికి ఆలోచన లేదు, ఆయన కూకో అన్నాడు. కట్టెల మోపు మీద కూకుండా పెట్టిండు పిల్లలు పెట్టేసి, కూకుండా పెట్టేసి, నువ్వు ఎప్పుడన్నా ఏదన్నా పని అనుకుంటే మమ్మల్ని యాద్ చేసుకోరా, ఎప్పుడన్నా ఏదన్నా కష్టం కానీ సుఖం కానీ ఎప్పుడన్నా ఏదన్నా అనుకుంటే మా నలుగురి సాధువులు ముగ్గురు సాధువులు యాద్ చేసుకో అన్నాడు. సరే, మరి ఈ కట్టెల మోపు ఎట్లా పోతుంది? మమ్మల్ని యాద్ చేయను స్వామి అన్నాడు. ఈ అనామకమైన కట్టెల మోపు పోతున్నది ఎట్లా, చెట్ల మీదకి వెళ్ళి మంచిగా ఎట్లా విమానం పోయినట్టు పోతున్నది. ఇక అంత పెద్ద అడవులకి వెళ్ళి చెట్ల మీదకి వెళ్ళి కట్టెల మోపు మీద కూకున్నాడు. ఇంత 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 ఊరు దగ్గరకు వచ్చిండు. ఊళ్ళో అంత చిన్న, మీరు పోయిన కాడ ఊరంతా చిన్న కనబడుతుంది. ఇక ఆ ఊళ్ళే ఆ రాజు బిడ్డ చూసింది, కట్టెల మోపు మీద పోయే వ్యక్తిని రాజు బిడ్డ చూసింది. చూసి ఈయన ఎంత తెలివిగలనోడు, కట్టెల మోపు మీదనే ప్రయాణం చేస్తున్నారు, అందరూ బండ్ల మీద ఎవరి మీద ప్రయాణం చేస్తే ఈయన ఎంతో తెలివి గొప్పవంతుడు, మరి ఇతను కట్టెల మోపే ఆయన ఎత్తుకపోతున్నది, ఇతన్ని మనం దగ్గర తీసుకున్నాం, అతన్ని నేను పెళ్ళాడా అని ఒక మనసు వచ్చిందట. ఎవరికి వచ్చింది? రాజు బిడ్డకు వచ్చింది. వచ్చేసింది. ఇతను కనబడి ఇవన్నీ తెలియదు, చక్కగా పోయిండు. అలా అమ్మ ఇంటి దగ్గర దిగువన్నాడు, దిగేసిండు. కట్టెల దిగింది. దిగాను అమ్మ అంతా పరేషాన్, ఇంత మోపైతే లోపల అక్కడ సాధువులు కనబడ్డారు. వాళ్ళు ఎత్తుక మమ్మీ ఎట్లా మోసినవురా, నేను మోయలే, అదే ఎత్తుకొచ్చింది నన్ను, మరి ఇదేంటి విచిత్రం అని చెప్పాను. పో నీవు పో, పిల్లగాడి ఆమె చూడలే, కళ్ళతో చూడలే తల్లి, పిల్లవాడి అని అనుకున్నది, ఊరుకున్నది. ఎవరు చూసిన దృష్టి? రాజు బిడ్డ చూసింది. ఆ రాజు బిడ్డ మనసు అంతా కట్టెల మోపు మీద పిల్లాడి మీద ఉన్నది.
అప్పుడు రాజును పిలిచింది, నాన్న నాన్న, మన గ్రామములో దండోరేపి ఎవరు కట్టెల మోపు మీద ప్రయాణం చేసిన పిల్లవాడు ఉన్నాడో అతనే నేను పెళ్లి చేసుకుంటా అని. వారి యొక్క తండ్రి పరేషన్, అది బికారోడో బికారోడో కట్టెలు అమ్ముకొని బతికేటోడు, ఆయనను పెళ్లి చేసుకుంటే మా పరువు తీస్తావా, మా అది పోతుంది అని ధర్మం కదా, ధర్మం మాట రాజు చెప్తున్నాడు. లే లే, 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 మీరు మూడో మాట మాట్లాడితే నేను అతనే చేసుకుంటా అని చెప్పంగానే సరే మంచిగా చెప్పినప్పుడు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా కొన్ని ఆటాలు ఉంటాయి ఇళ్ళల్లో. స్త్రీ ఆటం పెద్దది, బాలాటం, రాజు ఆటం, ఈ ముగ్గురు తలుచుకున్న పనులు ఖచ్చితంగా చేస్తారట. అదేవిధంగా రాజు ఏం చేసిండు, మరి అందరిని పిలవాలంటే ఒక కార్యక్రమం చేయాలి అని ఏం చేసిండు, రాజింట్లో భోజనాలు ఏర్పాటు చేసిండ్రమ్మ. రాజింట్లో భోజనాలు చేసి ఊరు మొత్తం భోజనాలు పెడుతున్నాం, ఎవ్వరు మాత్రం వంట చెయ్యరాదు అని దండోరు అయిపోయాకనే అందరు కూడా రాజింట్లో భోజనాలు, రాజింట్లో భోజనాలు, అందరు వస్తున్నారు, తింటున్నారు. ఈమె ఆ గేట్ కాడ కూకున్నది అమ్మాయి, వచ్చిన వాళ్ళని చూస్తున్నది, ఈ పిల్లగాడ కాదు, ఈ పిల్లగాడ కాదు, ఈ పిల్లగాడు కాదు కాదు అని అందరు అయిపోయి ఈ తల్లి ఏం చేసింది, అరే ఊరందరూ అటు పోతున్నారు భోజనానికి రాజింటికి, నువ్వు కూడా పోయి తినరా పోరా, మంచిగా కడుపు నిండా తినరా, ఇవాళ మంచి మంచి వంటలు చేస్తారు బాగుంటుంది అని ఆ తల్లి విచారం చేయగానే మరి ఎట్లా పోవాలా ఏం కథ అని అంటే, అరే పోరా నడుచుకుంటే పోరా, పోలేమన్నా భయం ఆయనకు, పాపం ఆయన ఎక్కువ తెలియదు, తగ్గవాడు భయం. ఆయన ఇంకొక పిల్లాన్ని సోపా చేసి తోలిచ్చిండు. తోలేగానే ఇద్దరు ఆడుకుంటే పాడుకుంటే ఏదో వస్తున్నారు. రాగా అమ్మాయి చూసింది, నాన్న నాన్న ఈయననే అని. ఆయన ఆయనతో నచ్చిన పిల్లల్ని భోజనంగా తోలేసిండు, ఈ పిల్లల్ని లోపల తోలుకొచ్చిండు. తోలుకొచ్చి అంటే ఆకాశ దేవతలు శాస్త్ర పద్ధతి ప్రకారం ఆ రోజు ఉన్నాయి, ఈ రోజు కూడా ఉన్నాయి. రాజు కోరికనేంపై వేరే రకంగా, అమ్మాయి కోరికనేంపై వివాహం పెళ్లి చేసుకున్నాను. అప్పుడు పిల్లవాడిని పిలిచి చెప్పేసిండు, అరే నాయనా మరి మా అమ్మాయి నిన్ను నచ్చిందట, 4 రోజులు ఇక్కడనే ఉండు, నీకు పెళ్లి చేసి పంపిస్తా అని చెప్పిండు. అరే పెళ్ళి అన్న విషయం ఆయనకు తెలియదు వాస్తవానికి, ఏం పెళ్లి చేస్తారు, ఎందుకు రమ్మన్నాడు, అదొక భయం. రాజింట్లో కూడా పెద్ద భయం, మళ్ళీ ఈ మాట విన్నాడు ఇంకా భయం అయిపోయింది. దడదడ అనుకుంటే ఆయన భోజనం పెట్టిండు, తిన్నాడు. ఇక ఆయన లోపల దడదడ లేచిండు. ఈ సభలో అందరికి భోజనాలు గీనాలు అయిపోయినాయి, ఎక్కడోళ్ళు అక్కడ పోయిండ్రు. అమ్మాయి పిలుచుకున్నాడు, అమ్మాయి నువ్వు ఖచ్చితంగా చేసుకుంటావా? చేసుకుంటా అని. మన ఆశ్రమంలో ఇప్పుడు ఎంతమంది అయితే మనం కార్యకర్తలు ఉన్నామో రాజింట్లో ఉన్న వాళ్ళు కార్యకర్తలు ఒక 15 మంది ఉన్నారు ఉదాహరణ. ఆ 15 మందికి పిలిచిండు, ఒక అయ్యగారు కూడా పిలిచిండు, ఉన్నదా లేదా అన్నట్టు పెళ్లి చేసేసిండు.
తెల్లారి రెండో నాడు ఉన్నదా లేదన్నట్ల అన్ని కొన్ని వస్తువులు తెప్పించారు. పెళ్లి మన 10 మంది సమక్షంలోనే పెళ్లి అయిపోయింది. అలా తల్లి కూడా తెలియదు, మా వాడు ఎటు పోయి 2 రోజులు ఎటు పోయి ఆమె ఏడుస్తున్నది. మరి ఈ రాజ్యంలో ఎవరికి తెలియదు. ఈ గుప్తంగా పెళ్లి చేసిండ్రు. చేసేసి రాజు కోరిక ఏంటంటే ఇద్దరిని చంపేయాలి, ఇద్దరిని చంపేయాలి కోరిక, అది రాజు కోరిక. ఇప్పుడు ఇసొంటి పరుగు తీసేటట్టు నా బిడ్డను అతను ఉన్నా వేస్ట్ అని ఒక పెద్ద డ్రమ్ము చేయించాడు. ఈ ప్లాస్టిక్ డ్రమ్ములు ఉంటాయి కదమ్మా, అసొంటి ఒక డ్రమ్ము చేయించేసిండు పెద్ద వెడల్పుతో చేపించేసి రాత్రి భటులతోని ఆ డ్రమ్ముల ఇద్దరు పిల్లలను దించేసిండు. ఇలా ఇద్దరిని ఎవరిని భార్య భర్తలు దించేసిండ్రు, సీల్ చేసేసిండ్రు, కొండ పడేసారు, నడి సముద్రాలు పడేయండి అని చెప్పేసి. కానీ రాజు తలుచుకున్నాక ఏదైనా చేయగలుగుతాడు వాస్తవంగా. అయితే ఈ డబ్బాకు డబ్బా ఓ బండి మీద తీసుకుపోయిండు, ఆ సముద్రాల పడేసేసి. అంటే ఆవుషు ఉంటే ఎక్కడన్నా బతుకుతాడట మనిషి, ఆవుషు లేకపోతే ఇంట్లోనే పోతాం, అవునా కాదా? మేము గోదావరి పరిక్రమలో ఆడ ఉన్న 32 మందిని ఎంత అపూర్ణమైన ఆవుషు అందులో ఉన్న యొక్క మా అందరి తల్లిదండ్రుల యొక్క బలం గట్టిగా ఉంది కాబట్టి ఈ మాట్లాడే అవకాశం ఇప్పటిదాకా ఉన్నది మాకు. నిజంగా చెప్తున్నా వాస్తవంగా. అయితే ఇతను పడేసిండు, తొరుకుకు ఎటు పోతుందమ్మా, తొరుకుకు ఆ డబ్బా అంచుకుపోతుంది. ఎప్పుడన్నా కానీ సెల్ల కానీ ఎక్కడన్నా ఏదన్నా వేస్తే తొరుకుకు పక్కకు పోతుంది. ఈ డ్రమ్ము పోతూ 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 సముద్రం ఒడ్డుకు ఒక కుర్రున్నది, అంటే చుట్టూరుగా నీళ్ళు ఉన్నాయి, ఆడ మట్టి గడ్డ ఉన్నది, అక్కడ పోయి ఆగింది. ఏది డబ్బా. డబ్బా ఆగే వారికల్లా చేపల వాడు చేపలు పట్టుకుంటా వస్తున్నాడు. అతను వేసుకుంటా, అరే ఈ డబ్బా బాగున్నది, నాకు మంచిగా అనిపిస్తుంది, మాకు బియ్యంకి పనికొస్తాయి అత్తగా అని అతను ఏం చేసిండు, ఈ డబ్బాను లేపుతానక లేపుతలేదు, ఇల్లు కదులుతున్నది లోపట. అరే బాబు జర దండం పెడతారా, మీది మూత తీరా, జర దండం పెడతా మీది మూత, అరే ఇలా వాళ్ళు ఉన్నారు మనుషులు ఉన్నారని ఈయన పరిచయం అయిపోయాడు. నువ్వు భయం పట్టకు, గిట్ల ఇట్లా సంగతి జరిగింది అని చెవి పెట్టి ఇంటే అలా శబ్దం వినబడ్డది. అప్పుడు అనామత రాయి తెచ్చి మూత ఎల్లగొట్టేసి తీసిన తర్వాత ఇద్దరు భగవంతుడే కాపాడటంలో గాలి వాయువు పక్షులు అంతా కూడా భగవంతుడు ఇచ్చేటోడు వాస్తవంగా. అలా తీసిండు. ఇక ఇట్లా కూకున్నాడు. ఏమైంది బాబు అంటే నేనేం లేదు, ఆమె చెప్పింది, నేను రాజు బిడ్డను, ఇతనేం పోయి ఫలాని కట్టెలు కొట్టుకునే ఒక వ్యక్తి, మా ఇద్దరికి పెళ్లి చేసిండు మా నాన్న, మరి పెళ్లి చేసి ఎటనేళ్ళ కొట్టినా మంచిగా ఉంటుండే, ఈ డ్రమ్ములో పెట్టి సముద్రాల పడేసిండు, మరి ఎంత పుణ్యమో నువ్వు కూడా మమ్మల్ని మా జీవనాధారంకు అంటే ఆవుషు పోసినావు అని చెప్పి చెప్పంగానే సరే బాబు పొర్రి మరి ఎటైనా నేను పడవ మీద దించేస్తానంటే అమ్మాయి అన్నది, పడవ మీద పోయినా మేము ఎటు పోయినా మమ్మల్ని చంపేస్తారు, పగ ఉంటుంది కదా, ఎటు పోయినా పని దగ్గర ఉన్నట్టే చంపేస్తారు, మీరు వెళ్ళిపోర్రు అని చెప్పేసింది. పడవ ఆయన వెళ్ళిపోయిండు. మరి వెళ్ళిపోగానే భర్తతో చెప్తున్నది, ఏమండి ఈ కుర్ర మీద మనం ఉందామంటే మనం తిందామంటే తిండి లేదు, కట్టుకున్న బట్టలు లేవు, ఏమి లేవు, నువ్వేం చేసినా నువ్వు బతకగలుగుతావు, నీకెందుకు నేను దృష్టి, నా దృష్టి నీ మీద ఎందుకు పడ్డదో తెలియదు అనేవారికల్లా నువ్వు కట్టెల మోపు ఎట్లెక్కినవు అని అడిగిందట. అంటే నాకు తెలియదు, ఆ సాధువులు ఉన్నారు, ఆ సాధువులు ఎక్కుమంటే ఎక్కినా అన్నాడు. సాధు అని యాద చేసిండు కదా, అలాగ అక్కడ భవనం అయిపోయింది. సాధువు అని యాద చేసే వరకు అక్కడ భవనం అయిపోయింది. మన కోయిలమాల ఎట్లా అయిపోయిందో అలాగ భవనాలు బిల్డింగులు అన్నీ అయిపోయినాయి. బ్రహ్మాండంగా అమూల్యమైన ఒక ఇల్లు తయారైపోయింది. తినగలిగిన ధాన్యం అన్నీ చేసిండు. ఎవరు? భగవంతుడే చేసిండు. ఇక వాళ్ళని ఇంత పెద్ద దాంట్లో మనం ఇప్పుడు గురువు దగ్గరనే ఊపుకున్నాం, ఇంత మంచి భవనం అయిపోయిందని వాళ్ళు మంచిగా వంట చేసుకుంటా భోజనం ఏది కొదవలేదు. ఇక బ్రహ్మాండంగా భోజనం చేసుకుంటూ ఉంటున్నారు. అట్లా ఈ కుర్ర మీద ఒకరు వచ్చిండ్రు, ఒకరు వచ్చిండ్రు, ఒకరు వచ్చిండట, ఎవరో ఇక్కడికి వెళ్ళి వచ్చిండట, ఊరు ఒకరు వచ్చిండట. ఇక ఆయన పేరేం తెలియదు, రాజే పెట్టేసిండ్రు. ఇక బిడ్డతో వచ్చింది, పలానా ఊరికి వెళ్ళి ఎవరో రాజు వచ్చిండట, చూద్దాం చూద్దామని తండోపతండాలు ఇక పబ్లిక్ వస్తూనే ఉన్నారు. ఆయనను చూస్తూనే ఉన్నారు, ఇక వస్తూనే ఉన్నారు. అట్లా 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 ఎవరికి ఏది కావాలన్నా భోజనం కానీ వస్త్రాలు కానీ ఏదన్నా అక్షయ పాత్రలాగా ఇది ఇలా కావాలనే ఆయన మనసులో అత్తిచ్చేసుడే. అట్లా ఆ రాజ్యంలో ఉన్న యొక్క రాజులు అందరూ కూడా వస్తున్నారు, పోతున్నారు, తింటున్నారు, ఏది కావాలని ఇస్తున్నారు, తీసుకుంటున్నారు, పోతున్నారు. ఈ రాజు అరే ఇంతగానో మంది పోతున్నారు, నేను కూడా పోవాలి, ఎవరు ఎక్కడికి వెళ్ళొచ్చిందట, మరి నేను కూడా చూడాలి ఆ రాజును. ఆయన అప్పుడు ఆయన కూడా రాజు వచ్చినప్పుడు కొద్దిగా తెలుస్తాయి కదా, ఇప్పుడు ఎస్ఐ వచ్చేటప్పుడు, కానిస్టేబుల్, మినిస్టర్ వచ్చేటప్పుడు మహారాజు ఆశ్రమంలో స్వాగతం చెప్పినట్టు కవర్ వచ్చేసింది. అందరి యొక్క రాజ్య పరిపాలన నుంచి కవర్ వస్తుంది, వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నాడు, వాళ్ళకి భోజనాలు అన్ని ఏది కావాలని ఇస్తున్నాడు. అట్లనే ఈ రాజు కూడా కవర్ చెప్పేసి చెప్పంగానే అమ్మాయికి తెలిసింది, మా నాన్ననే మమ్మల్ని గంగలో పడి సముద్రాలు పడేసిండు, మా నాన్న కత్తుండండి అంటే నేనన్నా నీ నాన్న తెలియదు, నాకు నా నాన్న తెలియదు, నువ్వేం చేయమంటే అది చేస్తా, నాకేం పిల్లవాడు ఆయన ఏం తెలియదు, వాళ్ళ అమ్మ ఆలోచన కూడా లేదు ఆయనకు పాపం. అంటే అమాయకత్వం అన్నట్టు. అమాయకత్వుడు యొక్క జీవనాధారం అంతా పరమాత్ముడు చూస్తాడట వాస్తవంగా. అయితే కవర్ వచ్చేసింది, ఆయన కూడా అందరు చెప్పినట్టు స్వాగతం చెప్పిండ్రు. చెప్పేసి అప్పుడు ఆయన నాలుక కరుచుకున్నాడు, ఎవరు కాదు నా బిడ్డనే నా అల్లుడే. అప్పుడు పరేషాన్ అయిపోయి అప్పుడు ఇద్దరి పాదాల మీద పడ్డాడు. నాయనా నన్ను క్షమించండి, మీకు కులం తక్కువనో కులం ఎక్కువనో ఏమి విద్య లేదనో బుద్ధి లేదనో మీ ఇద్దరిని పెళ్లి చేసి నేను సముద్రం చేసిన, మరి ఎక్కడి ఆవుషో ఏమిటో తెలియదు. మరి ఇంత మంచి భవనాలు, ఇంత మంచి దాన ధర్మాలు చేస్తున్నారు, చాలా అదృష్టం. మరి మాకు జీవనాధారం కూడా కలిగియండి, మీకు మాకు చాలా అని క్షమాపణ కోరుకున్నాడు. తప్పు చేసిన వ్యక్తి తప్పు అని అనుకుంటే అది మాపట, భగవంతుడు కూడా క్షమిస్తాడు. కాబట్టి మన ఇళ్ళలో కూడా ఏదైనా తప్పు పొరపాటు జరిగినా, భార్యాభర్తల మధ్యన మీ పిల్లల మధ్యన జరిగినా నా తప్పు అయిపోయిందంటే మాఫీ అన్నట, అది మానవ ధర్మం అని యథావిధిగా మామయ్యను అత్తమ్మని మంచి గౌరవంగా కూకుండా పెట్టుకొని, మరి అప్పుడు మీ తల్లి ఎక్కడున్నది ఎవరు అడిగిండ్రు? భార్య విచారణ చేసింది. మీ తల్లి ఎక్కడుంటే మరి ఆ ఊళ్ళోనే ఉన్నది. అప్పుడు కచరాలు పంపించి తల్లిని కూడా తోలుకొని తీసినప్పుడు పాపం ఏడ్చి ఏడ్చి ఆమె కళ్ళు పోయినాయి. అప్పుడు తోలుకొచ్చి ఆ పిల్లవాడి చేత అక్షయ అంటే చేతి పెట్టగానే కళ్ళు వచ్చినాయి. వాళ్ళిద్దరు కూడా ఇద్దరికి తల్లి, ఇద్దరు దంపతులు తల్లికి పాద పూజ చేసి మరి ఇట్లనే మంచి అన్నదానాలు కార్యక్రమాలు కూడా చేసి తరించిపోయినరట. అంటే చూడండి, శాస్త్ర ప్రమాణం చెప్పినట్టుగా ధర్మం చెప్పినట్టుగా ఎవ్వరికి ఎప్పుడు ఏది తెలది అని అనద్దట. ఇది గుర్తుంచుకోండి మనందరం. అంటే ఎప్పుడో ఒకసారి ఉపయోగపడతాడు వ్యక్తి, భగవంతుడు పంపించిండు, అతను ఎప్పుడో ఒకసారి ఉపయోగపడతాడు. ఏ సమయమైనా ఏ సూది తెచ్చిచ్చినా ఉపయోగమే, గాజులు తెచ్చిచ్చిన ఉపయోగమే, రెండు పువ్వులు తెచ్చిచ్చిన ఉపయోగమే. కాబట్టి ఎవరిని చిన్న అంచనా చెయ్యరాదు. అందరి లోపల హృదయం లోపల భగవంతుడు ఉన్నాడు కాబట్టి ఎవరిని తక్కువ అంచనా చెయ్యరాదు అని శాస్త్రం చెప్తున్నది. ఎవరిని విమర్శించే యొక్క శక్తి కూడా నీది కాదు, నిన్ను తిట్టే శక్తి నాది కాదు. నీ పూర్వజన్మ పుణ్యమే నీ ఫలం, నీ పూర్వజన్మ పుణ్యమే నీ కర్మ. ఇది ఇక్కడ అనుభవించగలిగి మనందరం వచ్చినాం. కాబట్టి ఈశ్వరుడు ఇచ్చిన అవకాశం, మరి ఇంత సమయం కూడా చాలా అయిపోయింది, ఏదో కథ చెప్పుకుంటే మిగులుతుంది. కాబట్టి అమూల్యమైన యొక్క సమయాన్ని మీరు ఇంత అంతా ఇచ్చి ఇక్కడి దాకా వచ్చారు, ఇచ్చి మరి కార్యక్రమంలో కూడా పాల్గొన్నారు. ఈశ్వరుడు ఇచ్చిన అవకాశం ఇప్పుడు ఏమిటంటే, మరి మన కార్యకర్తలు ఎక్కడైతే ఒక ఇద్దరికి పువ్వులు ఇచ్చి ఎక్కడ ఉన్నారో అక్కడ పువ్వులు వాళ్ళ చేతులలో పెట్టిరండి. వచ్చి లైన్గా పువ్వులు వేస్తారు, పువ్వులు వేస్తారు. సీరియల్గా కొద్దిగా కార్యకర్తలు చెప్పినట్టుగా పద్ధతితో నచ్చి అన్ని చేస్తే బాగుంటుంది. నాకు సంతోషం, మీకు సంతోషం. 2 గంటలు లేట్ అయినా పర్వాలేదు, ఇది మీకోసమే సమయం కేటాయించినాం కాబట్టి సీరియల్కి వచ్చేసి మరి ఇప్పుడు ఋత్వికులు మన ఆశ్రమంలో కూడా మంత్రం పుష్పం కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా చేస్తున్నారు. ఆ చేసిన వాళ్ళందరికీ కూడా మనం కూడా ఆశ్రమం తరపు నుంచి సత్కారం చేసేసిన తర్వాత మరి మన భజన మండలి ఎప్పుడు కూడా మారంపల్లి భజన మండలి వస్తూ ప్రతి టైంలో వచ్చి చేస్తారు. వాళ్ళకి రాగానే వాళ్ళు పాట పాడతారు. మళ్ళీ యథావిధిగా మీ దంపతులందరూ వచ్చి దర్శనం చేసుకొని ఇప్పుడు ఆ దంపతులకు ఇచ్చినట్టుగా మీ అందరికి కూడా ప్రసాదం అందజేసి ఆ భగవంతుడి ఆశీస్సులు పొందాలని నేను ఆశిస్తున్నాను. కేదారేశ్వర భగవానికి జై. నమః పార్వతీ పతే హర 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 మహాదేవ్. శంభో శంకర.